విద్యుద్ఘాతంతో తీవ్రంగా గాయపడిన బాలుడికి వైద్య సహాయం నిమిత్తం సాయపడటం మానవత్వానికి నిదర్శనమని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఇటీవల పట్టణ సుందరయ్య నగర్లో విద్యుద్ఘాతానికి గురైన 9 ఏళ్ల బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. ఎయిమ్స్ వైద్యశాలలో చికిత్స అనంతరం అతడిని గుంటూరులోని ప్రైవేటు వైద్యశాలలో చేర్పించి చికిత్స చేయిస్తున్నారు. ఆ కుటుంబానికి సాయపడాలనే ఉద్దేశంతో పట్టణానికి యువనేత కోగంటి రోహిత్ ఆ కుటుంబానికి 30,000 ఆర్థిక సహాయాన్ని శనివారం ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సమక్షంలో అందజేశారు. కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడు పసుపులేటి త్రిమూర్తి, తవ్వా ప్రసాద్, ఐటీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మల్లవరపు విజయ్, కన్నయ్య, అద్దెపల్లి రమేష్, హర్ష, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
4 రోజుల క్రితం సుందరయ్య నగర్లో 9 ఏళ్ల బాలుడు ట్రాన్స్ఫారంలో మంటలు వచ్చి ఇంటికి దగ్గరగా ఉండటం వల్ల దాదాపు ఒళ్ళంతా కూడా కాలిపోవటం జరిగింది. ఈ సందర్భంలో ఆయన గుంటూరు హాస్పిటల్లో చేర్చడం, వారి వైద్య నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రిలో వారికి సేవలు అందించిన వైద్య సేవలు ప్రత్యేకంగా ఈరోజు మన రావి చిన్ని గారి అల్లుడు రోహిత్ మరి ప్రత్యేకంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి 30,000 రూపాయలు నగదు వారికి ఇవ్వటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఇది ఆ రకంగా జరగటం అనేది ఆ కుటుంబానికి నష్టం జరిగిన ట్రాన్స్ఫార్మరు ఇది అన్నీ కూడా మార్పు కూడా చేయటం జరిగిద్దని చెప్పి ఈ సందర్భంగా వారికి హామీ ఇస్తూ, వారి వారి వైద్యానికి ఈ రకంగా సేవ చేసిన రోహిత్కి మరి ఆ కుటుంబ సభ్యులకి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి జరగకుండా మరలా మరలా పునరావృతం కాకుండా అధికారులకు కూడా హెచ్చరించడం.